డీజేఎస్ దినకరన్ గారు చిన్న వయసులో కుమార్తెను కోల్పోయాడు దైవ దైవశావకుడి కుమార్తె చచ్చిపోయింది దేవా సావకుని నేను దేవుడు కాపాడుతాడని చెప్తాను అలాంటిది నా కుమార్తె చచ్చిపోతే ఎలా నేను వాకించి చెప్పగలను దేవుడు అన్నాడట దినకరణ్ ఒకసారి నా వైపు చూడు నీ కుమార్తె ఎక్కడుందో దేవుని ఒడిలో దేవదూతలతో కలిసి తెల్లటి వస్త్రాలు ధరించి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉందట దేవుని ఆరాధిస్తూ ఉందట మంచిదయ్యా నా కుమార్తె పరలోకంలో ఉంది మరి నా గుండె కోత ఎందుకు ఇచ్చావు నీకులాగా చిన్న వయసులో పిల్లలను కోల్పోయిన తల్లిదండ్రులు ఎంతో మంది ఉన్నారు వాళ్ళ కోసం మరెక్కువ భారభరితమైన హృదయంతో నువ్వు ఆడవాలని అంతేకాదు పిల్లలు బ్రతికుండి కూడా చచ్చిన స్థితిలో ఉన్న పిల్లలున్నారు పేరుకు బ్రతుకున్నారనే కానీ తల్లిదండ్రులకు గుండె కోత కలిగించే పిల్లలు కోకొల్లలుగా ఉన్నారు ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలియచేస్తే మరెక్కు భారభరితమైన హృదయంతో ప్రార్థన చేస్తావని అందుకు నీకు గుండె కోత అనుమతించా కలవరపడకో పరలోకానికి వచ్చిన తర్వాత మరలా నీ కుమార్తె నువ్వు కలుసుకుంటావులే అని చెప్తే ఆ రోజు నుండి దినకరణ్ గారు ఇలాంటి కుటుంబాలు ఎవరొచ్చినా దేవుని సన్నిధిలో ఆ విషయం కొరకు ప్రార్థన చేసిన కన్నీళ్ళు విడుస్తూ ప్రార్థన చేస్తూ ఉండేవాడట తద్వారా దైవజనుడు లక్షల కొలది ప్రజలకు ఆత్మీయ తండ్రిగా మారిపోయాడు పిల్లలు దారితో పెట్టి తల్లి ఆక్రందన ఎలా ఉంటుందో నీకు రుచి చూపించి వారి కొరకు నువ్వు ఇంకెక్కువ ఏడవాలని రుచి చూపించాడు నీ ప్రార్థన ఏ నాటికైనా దర్శిస్తుంది ప్రభు తన తట్టు తృప్కుంటాడు కొందరు జీవితంలో తెలియని రోగం ఎంత ప్రార్థన చేసినా తగ్గని రోగం అయ్యో ఇంత భక్తిగా బ్రతుకుతుంది బిడ్డ ఎందుకు ఈ రోగం దక్కట్లా ఎంత నిష్కలంకంగా బ్రతుకుతున్నాడు ఎందుకు ఈ అనారోగ్యంతో పీడించబడుతున్నాడు ఎందుకో తెలుసా నీవింత భక్తిగా బ్రతికిన రోగపు ముళ్ళు పౌలు శరీరంలో ముళ్ళు అనుమతించినట్లుగా నీ శరీరంలో కూడా ముళ్ళు అనుమతించడానికి అలాంటి వ్యాధితో భూమి మీద లక్షల కోట్ల కొలది ప్రజలు అల్లాడిపోతున్నారు వారి కొరకు మరెక్కువ భారభరితమైన మనస్సుతో ప్రార్థన చేస్తావని ఆ ముళ్ళు దేవుడు అనుమతించాడు ఇబ్బందులతో ఉన్న వ్యక్తి ఎంత ఇబ్బంది పడుతున్నాడో ఆ బాధ నీకు ఎప్పుడు అర్థమైందో తెలుసా అది నువ్వు అనుభవించినప్పుడు భక్తిగా బ్రతికే బిడ్డల జీవితాల్లో కూడా బాధలు ఇబ్బందులు అనుభవించడానికి కారణం వాళ్ళ కొరకు ఇంకెక్కువ రోధిస్తూ ప్రార్థన చేయడానికి